నువ్వు పిలువవు, నేనే వచ్చి దర్శనం చేసుకుందామని నీ వైకుంఠ ద్వార దర్శనం కోసం ఈ డిప్లో రిజిస్టర్ చేసుకున్నా సెలెక్ట్ కాలేదు. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కోసం ట్రై చేసా, బుక్ కాలేదు. డైలీ టిఫిన్ కి బ్రెడ్ జామ్ తినేసి ట్రాఫిక్ జామ్ లో ఆఫీస్ కి వెళ్లి మెంటల్ హెల్త్ అంతా పాడైపోయింది. అలిపిరి మెట్లెక్కి నా ఫిజికల్ హెల్త్ చెక్ చేసుకుంటా, నిన్ను చూసి నా మెంటల్ హెల్త్ సెట్ చేసుకుంటా. సర్వదర్శనానికైనా నన్ను పిలువు స్వామి. నీ పాదాలు, అభయహస్తం, ఉత్తరీయం, కిరీటం, సాలగ్రామమాల, సువర్ణమకుటం, నవమణుల హారం, బంగారు భుజకవచాలు, శంఖచక్రాలు, శ్రీదేవి భూదేవి రూపాలు, శ్రీవత్స చిహ్నం, తిరునామాలు పెట్టుకొని పట్టు వస్త్రములలో నల్లగా తొమ్మిదడుగుల తొమ్మిదంగుళాలున్న నిన్ను, నీ దివ్య రూపాన్ని నాకనుగ్రహించు స్వామి, అనుగ్రహించు.